ఎవరమ్మా వంట చేసేది ఇక్కడ?
గుడ్లు పెట్టాను.
ఎంత ఎంతమంది పిల్లలకి ఇచ్చారు ఈరోజు?
ఈరోజు పద్దెనిమిది మంది సార్.
గంజి వస్తున్నారా?
అవును సార్.
గంజి వస్తున్నారా? ఎవరైనా ఎంఈఓ గారు చెప్పలేదండి అన్నం ఎలా ఎలా ఉండేది ఏంది అనేది.
కుక్కర్
Sir training ఇస్తారు sir
But they don't know.
Sir.
Sir, one minute sir, small submission. వీళ్ళు కొత్తగా వచ్చారు సార్, ముందు వాళ్ళని మార్చేసాము.
అమ్మ ఈరోజు ఇప్పుడు ఇప్పుడు వంట చేయాలన్నా కానీ మనం చెప్పి చేపించుకోవాలి కదా.
అవును సార్,
కొత్తగా వస్తేంది, పాతగా వస్తేంది, పని అయితే పాతదే కదా.
అవునండి సార్, అవును. అంటే పాత ఎండిఎం వాళ్ళు బాగా చేసేవారు కాదని కొత్తగా అపాయింట్ చేశారు.
మంచిదేనమ్మా. కొత్తగా వచ్చినప్పుడు గంజి ఓర్చకూడదు, ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతారు, విటమిన్స్ కలుపుతా ఉన్నారు, అట్టేసులు వేసి ఉడకబెట్టాలా అనే విషయాలు మీరు చెప్పాలి కదా.
అలాగే సార్, చెప్తాను సార్.
ఏం చెప్తారమ్మా? వాళ్ళ దగ్గర నుంచి ఏం సమాధానం వస్తా ఉంది అంటే మీరు మీకు ఇంట్రెస్ట్ లేదు పట్టించుకోవడం.
అలాగే
అరే మీనింగ్ ఏందండి ఇప్పుడు వినండి మేడం, నేను చెప్పేది ఏంటంటే మనకు దాంట్లో ఫో ఫోర్టిఫైడ్ రైస్ కలుపుతున్నాం తెలుసా అండి?
ఓకే సార్, చెప్పండి సార్. అవును సార్, తెలుసు.
చెప్పారండి. ఏం లాభం అండి చెప్పి?
so many times sir.
ఏం లాభం చెప్పి? ఆమె అడిగితే గంజి ఉంచుతా గంజి వస్తున్నా అనేది అంటే ఏమి ఉపయోగము?
ప్రతి
నిన్న
ప్రభుత్వ ఆశయం ఏంటి?
బిర్యానీ కుక్కర్లో పెట్టి
ఫో ఫోర్టిఫైడ్ కెర్నల్స్ కలుపుతా ఉంది, folic acid, vitamin B twelve, iron ఉంటుంది, బ్యాక్ బోన్ స్ట్రెంత్ ఆన్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవుతుంది.
vitamin B twelve. అవును సార్,
పిల్లలకు అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి పిల్లలకు మోటివేట్ చేసి అవేర్నెస్ తీసుకురావాలి. ఎంఈఓలు వాళ్ళ మీద ఏం చేస్తున్నారండి అని చెప్పి ఎంక్వైరీలు చేసుకోవాలి. ఇక్కడ వంట వండే వాళ్లకు హెచ్ఎం గారు పోయి చెప్పాలి గంజి ఓర్చకూడదు అనే విషయము. కొత్తగా వస్తే ఏముంది, అన్నం వండేది అప్పుడే కదా, అదేం పెద్ద పని కాదండి.
అవును సార్.
సార్, నిన్న కుక్కర్లోనే అన్నం వండాను సార్.
సో
నిన్న పద్దెనిమిది ఈ రోజు అంతకుముందు గింజ పోసాను సార్.
నిన్ను అడిగితే ఏం చెప్పావు నువ్వు? గంజి ఓర్చొద్దమ్మా, అట్టేసరు పోసి ఉడకబెట్టు.
అలాగే సార్.
సార్ చెప్పింది వినండి.
మీరు చెప్పాలమ్మా, అది నేను చెప్పేది మిమ్మల్ని.
అలాగే సార్, అలాగే
వాళ్ళ తప్పేం లేదు, మనం చెప్పి చెప్పించుకోవాల్సిన బాధ్యత మనకుంది.
అలాగే సార్, షూర్ సార్.
అంటే మీరు వచ్చి ఈడ స్టవ్ వెలిగించి ఆ గంట పెట్టి గెలపెట్టామని చెప్పడం లేదు.
లేదు సార్,
మీరు మళ్ళీ వేరే వేరే విధంగా మాట్లాడతారు. మీ మీ టీచర్లు చాలా మీతో మీతో మాట్లాడలేము, మీ పెద్ద కథ మీది.
లేదు సార్, నో సార్, లేదు లేదు సార్,
ఏమేమో అర్థాలు తీస్తారు. మేము చెప్పేది observation, observation is more important.
లేదు sir. Okay sir,
అది అర్థం చేసుకోండి మీరు.
sure sir.
ఇది ఇంకా మీరు గంజి ఓరుస్తా ఉన్నారంటే ఇంకా దూకాల పోయాడన్న చెరువులో. ఇంకా ఏం చెప్పాలా?
లేదు సార్,
ఎన్నిసార్లు చెప్పి చెప్పి సాలైంది, ఇంకా కూడా వాళ్ళకు అర్థం కావడం లేదు, మీరు చెప్పడం లేదు, ఇంకా నేర్పించడం లేదు. చిన్న మాట అమ్మా గంజి వస్తుంది అయిపోయి. ఇప్పుడు నేను చెప్పింది మీరు చెప్తే అయిపోతుంది.
ఓకే సార్, నెక్స్ట్ టైం నుంచి ఇది రిపీట్ అవ్వదు సార్.
బట్ మీరు మోటివేషన్ ఇవ్వాలండి. ఎంఈఓలుగా మీరు సర్క్యులర్ పంపించాలి, మోటివేషన్ చేయాలి. విజిట్ వస్తారు కదా నెలకు ఒకసారన్నా, వచ్చినప్పుడు ఎట్లా చేస్తా ఉన్నారు భోజనాలు? అది మెయిన్ మెయిన్ బేసిస్ బేసిక్ అండి. ప్రభుత్వం దాదాపు డెబ్బై ఎనిమిది రూపాయలు కట్టి పెట్టి ఒక ఇరవై ఐదు కేజీల బ్యాగులు రెండు వందల యాభై గ్రాములు కలుపుతా ఉంది కెన్నల్స్.
అవును
మనం గంజి ఉంచితే అంత గంజిలో వెళ్ళిపోతుంది, ఉడికినప్పుడు అది కరిగిపోతుంది, మెతుకులాగా చేతికి దొరకదు.
అవును సార్,
కరిగిపోయినప్పుడు గంజి ఉంచితే గంజిలో వెళ్ళిపోయా, ఇంకా ఏం లాభం?
నెక్స్ట్ టైం రిపీట్ అవ్వదు సార్, sure sir.
తప్పకుండా మా please please.
Thank you sir.
ఎక్కడ స్టాక్ ఎక్కడమ్మా మీది?
పదండి సార్, చూపిస్తాను.
ఇంత ఇద్దరు టీచర్లమ్మా,
లీవ్ పెట్టాను సార్ కొంచెం.
మీకు ఎవరో ఒకరిని ఇస్తారు కదా ఎంఈ ఆఫీస్ నుంచి.
అంటే I can manage sir.
Please show the record book, record book పెట్టండి దాని మీద అండి సార్, మొత్తం పెట్టండి. ట్రే ఎంత ఉండాలి మేడం? ఎగ్ వెయిట్ ఎంత ఉండాలి?
ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ నుంచి
నలభై ఐదు నుంచి
Forty to fifty sir.
fifty.
ఉండాలి.
Fifty five sir.
Into three అంటే వన్ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి,
ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ కాదండి, ఫిఫ్టీ గ్రామ్స్ ఒక ఎగ్ ఉండాలి. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ మధ్యలో ఉండొచ్చు.
ఉండొచ్చు. అదే నేను
ఓవరాల్గా మనకు పదహైదు వందల ఎనభై గ్రాములు ఉండాలి ఒక ట్రే వెయిట్.
అవును సార్, అది సార్, Yes sir,
అంతకు ఎక్కువ ఉంటే సంతోషం, తక్కువ ఉంటే మటుకు కొంచెం కేర్ఫుల్గా ఉండండి. wait ఖచ్చితంగా మనం ఎగ్ ఎగ్ అంటే నేను సన్న సన్న ఏమన్నా ఉంటే రీప్లేస్ చేసుకోండి, this is okay. మరీ ముప్పై గ్రాములు అట్లా వస్తాయి, అవి ఖచ్చితంగా గ్రేడింగ్ చేసి మీరు రీప్లేస్ చేసుకోండి.
అవును సార్.
అని ఇప్పుడే ఇప్పుడే వచ్చాను. మీరు చెప్పాలా ఎట్లుంది బొబ్బిలిలో వాతావరణము, ఎక్కడెక్కడ ఏమి ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి, మేము ఏమి సవరించాలా అనేది మీరు చెప్పాలా, నేను కాదు.
మీరు వచ్చేసరికి అన్ని బాగానే ఉంటుంది అందరికీ.
మీరు చెప్పాలంటున్న ప్రాబ్లమ్స్ పలానా షాప్లో ఉన్నాయి సార్, పలానా అంగన్వాడీ సెంటర్లో ఉన్నాయి సార్ అని చెప్తే మేము ఫాలో చేస్తాం, ఇబ్బందే లేదు.
అలాగే స్కూల్స్ కూడా సెపరేట్.
ముందుగా చెప్పకపోవడం అనేది జరగదు మా డిపార్ట్మెంట్లో.
ముందు ఎలాగో చెప్పేస్తారు మీరు.
మాకు ప్రోటోకాల్ ఉంటుంది. కలెక్టర్కి ఎస్పీకి మా మెంబర్ సెక్రటరీ నుంచి లెటర్ వెళ్తుంది, పలానా డిస్టిక్ వస్తాం పలానా డిస్టిక్ వస్తామంటే మా షెడ్యూల్ ఉంటుంది. ఆ ఆ లైన్ డిపార్ట్మెంట్లు అన్నీ రెడీగా ఉండాలి. నేను సర్ప్రైజ్ పోతే నాకు వాళ్ళందరూ దొరకాలి కదా, ఇబ్బందులు ఉంటాయి అవి అన్నీ ఎట్లా దొరికించుకోవాలో నాకు తెలుసు. I'm not a kid. వాళ్ళు వాళ్ళు ఏం తప్పు చేసినా అని ఎట్లా దొరికించుకోవాలో నాకు తెలుసు.
ఖాళీ చైర్మన్ గారు,
At the same time WhatsApp number ఇచ్చాము, వాటిలో కంప్లైంట్ చూసుకుంటాము, వాటిలో ఏదైనా మేజర్ కంప్లైంట్ ఉంటే చూస్తాము.
చైర్మన్ గారు కాలేజీ.
ఇప్పుడు కూడా మేము ఎవరో కొంతమందితో మాట్లాడుతూ ఉన్నాము, ఎవరన్నా చెప్పండి ప్రాబ్లమ్స్ ఉంటే మాకు ఏదైనా చూడండి అని. యా సరిపోయింది అమ్మా, ఆల్ the best అమ్మా, కొంచెం జాగ్రత్త చేయండి అమ్మా. భోజనం కానీ ఆ రుచికరంగా, కొద్దిమంది పిల్లలు కాబట్టి అమ్మా
సార్, మీరు ఆ భోజనం టైంకి వచ్చి ఇంకా హ్యాపీ సార్, చాలా బాగుంటుంది సార్.
కుదరదు కదా ఈ చిన్న స్కూల్కు అట్లా కాదు, మన స్కూల్కు భోజనం టయానికి రావాలంటే ఎన్ని నేను వదిలేసుకొని రావాలి.
ఒకసారి సార్, ఒకసారి.